నమః గౌరీ అని అనుకోండి. భూద్భవస్సి కూడా అమ్మవారికి కూడా పసుపు కుంకుమ పెట్టండి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. మహాలక్ష్మీయే నమః. హరిద్రకా కుంకుమ సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి. కొన్ని కొన్ని అక్షింతలు వేయండి. శ్రీ గణేశాయ నమః అనుకుంటూ వేయండి అక్షింతలు. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః. కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య అభయ మూషకవాహనాయై నమః, అగవాహనాయై నమః, ఉమాపుత్రాయై నమః, చిత్తప్రసాదాయై నమః. బోలో గజానన భగవానికి. గౌరి మీద వేయండి. శ్రీ గౌరీ నమః అనుకుంటూ వేయండి. గౌరీయే నమః, మేధాయే నమః, శుచయే నమః, లోకమాత్రయే నమః, వారాహే నమః. ఆయనకు నాలుగు తలకాయలు, నాలుగు తలకాయలకు నాలుగు కిరీటాలు, సొమ్ములు. ఆ సరస్వతి మాత కూడా మన భాషలో చూస్తాం కదా, సరస్వతి మాత కూడా బంగారం అవన్నీ కూడా పెట్టుకొని ఆ విధంగా ఉంటుంది. కానీ పరమశివుడు ఏ విధంగా ఉంటాడు? గజ చర్మధారి, ఏనుగు, గజాసురుడు యొక్క ఇచ్చిన మాటకు దాన్ని నీ దగ్గర ధరిస్తా అని చెప్పి తాను ఆ గజాసురుడు యొక్క చర్మాన్ని ధరించిండు. పులి చర్మధారి కాదు, గజా చర్మం ధరించుకుంటాడు. ఏనుగు తోలు కట్టుకొని, పాములు మెడలు వేసుకొని, బూడిది పూసుకొని, రుద్రాక్షమాలలు వేసుకొని ఉంటే పార్వతీమాత కూడా అదే విధంగా పసుపు కుంకుమ పెట్టుకొని మామూలుగా ఉంటుంది తల్లి. నరసింహస్వామి కానీ నారాయణమూర్తి ఎక్కడైనా కానీ మంచి బంగారు ఆభరణాలు పెట్టుకొని సంతోషంగా ఉంటాడు. కాబట్టి తాను మంచిగుంటే తన భర్త కూడా మంచిగుంటుంది. భార్య తేజవతయే నమః, వర్ణరూపిణే నమః, గుణశ్రయాయే నమః, గుణమధ్యాయే నమః, గుణత్రయ వివర్జితాయే నమః, కర్మజ్ఞానప్రదాయే నమః, కాంతాయే నమః, కమలాయే నమః, శుభాయే నమః, శుభకర్తినే నమః, చంద్రమస్తకాయే నమః, కరాలాయే నమః, కల్పాయే నమః, భారత్యే నమః, జ్ఞానప్రదాయే నమః, నందినే నమః, హరయే నమః, పరయే నమః, అనంతాయ నమః, సత్యాయే నమః, అనంతాయే నమః, దుర్లభరూపిణే నమః, సరస్వత్యే నమః, సర్వగతాయే నమః, సర్వాభీష్టఫలప్రదాయే నమః.